హలో,
హలో
ఎవరండి?
హలో,
చెప్పండి సార్, ఎవరండి కాల్ చేశారు?
మేము
ఏంటి సార్ పెద్దగా మాట్లాడండి సార్.
రాము అని బిజీ వచ్చింది.
సార్ మీకు ఏం కావాలి, ఎందుకు కాల్ చేశారు చెప్పండి?
గోపినా?
అవును
ఫ్రీగా ఉండారా?
సార్, మీరు ముక్కకుండా మూలగకుండా స్ట్రైట్గా మాట్లాడండి. ఏంటి మీరు ఎందుకు కాల్ చేశారు నాకు?
ఫ్రీగా ఉండారా? ఫ్రీగా ఉన్నారా?
ఫ్రీగానే ఉన్నాను చెప్పండి
బిజీ ఉంటుంది కదా దానికి
సార్. తొందరగా స్పీడ్ స్పీడ్గా మాట్లాడండి సార్. ఏంటి మీ మీరు నాకు ఎందుకు కాల్ చేశారు?
ఫ్రీగా మాట్లాడాలా?
చెప్పండి, ఏంటి విషయం చెప్పండి.
అదే మీరు హిందువా క్రిస్టియనా?
నేనా? హిందువేనండి.
హిందువా?
మీరు?
బైబిల్ బైబిల్ గురించి భలే బాగా మాట్లాడుతున్నారు.
మీరెవరండి? మీరు నన్ను అడిగారు, నేను చెప్పాను, మీరు కూడా చెప్పాలిగా మరి.
నేను క్రిస్టియన్ని, బైబిల్ మాకు కూడా తెలుసు అంతేమి దానికి
మీరు మీరు క్రిస్టియను, నేను హిందూ. ఇప్పుడు చెప్పండి విషయం ఏంటి
కరెక్ట్గానే చెప్తాను కదా క్రిస్టియన్ నేను.
సార్? మీరు స్పీడ్ స్పీడ్గా మాట్లాడండి సార్ ఇప్పుడు, ఎందుకంటే నాకు చాలా కొంచెం బయటికి వెళ్ళాలి, కొంచెం పనులు ఉన్నాయి.
అవునా? అదే మీరు క్రిస్టియన్
ఇప్పుడు చెప్పండి సార్, మీరు ఎందుకు కాల్ చేశారు నాకు?
క్రిస్టియన్లో పాస్టర్ కింద బాగా బాగా బైబిల్ గురించుకున్నారు.
అవును, బైబిల్లో అంతా దరిద్రమే తప్ప మనిషికి పనికొచ్చే అంశం ఏమీ లేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను ప్రతి ఒక్కళ్ళకి కూడా.
అవునా?
బైబిల్ అసలు దరిద్రం, అది ఒక ఎంత లుచ్చా బుక్కు, అది ఒక దరిద్రమైన బుక్కు. ఒక తల్లి తండ్రి ఉండండి సార్, తల్లి తండ్రి, కూతురు కొడుకు, అమ్మ అమ్మ కొడుకు, అమ్మ కూతురు, కూతురు తండ్రి, ఇవన్నీ చదువుకోలేని పుస్తకమే బైబిల్ అండి.
నేను
బైబిల్ అంటే అదే అర్థం. అది సార్, నేను ఎందుకంటే చదివాను సార్ బైబిల్ ఆది కాడం నుంచి ప్రకటన గ్రంథం దాకా చదివాను, మొత్తం చదివా, అరవై ఆరు పుస్తకాలు చదివాను.
ఎక్కడైనా ఎక్కడైనా మనుషులు తప్పులు చేసినాడు, దేవుడు తప్పు చేసినాడు?
అంటే దేవుడే చేయించాడు సార్ తప్పులు, మనుషులు చేయలేదు, చేయించాడు దేవుడి దగ్గరుండి.
దగ్గరుండి దేవుడు చేయించినాడు.
ఆ చేయించాడు.
దేవుడు ఎట్లా చేయించినాడు? ఎక్కడ లేదు అట్లా చేయించినట్టు. దేవుడు చేయించినట్టు లేదు, కానీ
సార్ మీ సార్ మీరు స్పీకర్ ఆఫ్ చేసి మాట్లాడండి, రీసౌండ్ వస్తూ ఉంది నాకు.
దేవుడు తప్పు చేసినట్టుగా చేయించినట్టుగా ఎక్కడా లేదు. కానీ
మరి నేను చూపిస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి? మంచి పందెం వేసుకుందాం, చిన్న పందెం వేసుకుందాం, ఏమొద్దు. దేవుడు తప్పు, అరే వినండి సార్, మీరు మరి మీరు లేదన్నప్పుడు నేను ఉందన్నప్పుడు మధ్యలో చిన్న పందెం వేసుకుందాం.
పందెం ఏమి లేదు. దేవుడు దే దేవుడు నేను నేనే చెప్తాను, నువ్వు చెప్పే రిఫరెన్స్
దేవుడే దేవుడే దగ్గరుండి తప్పు చేపిచ్చాడు, చేయకపోతే చంపేశాడు, చేయకపోతే చంపేశాడు.
తప్పు చేయించాడు. ఆహా,
ఇది నా నా స్టేట్మెంట్. మీరు కాదని నిరూపిస్తే నేను క్రైస్తవ మతంలోకి వస్తా.
కాదు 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 దే దేవుడు ఎక్కడ ఇప్పుడు శ్రీకృ ఇప్పుడు కృష్ణుడు భారతంలో ఏం చెప్తాడంటే అర్జునుడికి బంధువులను చూడొద్దు చంపు అంటాడు కౌరవులని.
ఏమండి, బైబిల్లో కృష్ణుడు ఉన్నాడా?
చెప్పేదండు నేను హిందువుగా హిందువుగా కాదు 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 నువ్వు హిందువుగా ఉందావు, నేను హిందువుగా నుంచి కన్వర్ట్ అయ్యి
బైబిల్లో కృష్ణుడు ఉన్నాడా? కాదు స్వామి, నేను ఇప్పుడు మా ఇద్దరం బైబిల్ గురించి మాట్లాడి మధ్యలో బైబిల్లో కృష్ణుడు ఎందుకు ఉంటాడు?
నేను చెప్తాండేది భారతంలో నేను భారతీయునే, భారతదేశంలో పుట్టినాను, హిందువుగా ఉండాను.
ఆహా, మీరు భారతం గురించి చెప్పారా?
నా నా యాభై వేల సంవ యాభై సంవత్సరాల హిందుత్వంలో ముప్పై ఐదు సంవత్సరాలు హిందువుగా ఉన్నాను, యవనస్తుడిగా ఉన్నాడు, అర్థం చేసుకో.
సరే, మీరు ఒక నిమిషం అండి, హిందువుగా ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి?
ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాను.
సరే, రాముడు రాముడు భార్య పేరు ఏంటండి? రాముడు భార్య పేరు ఏంటంటే, ముప్పై సంవత్సరాలు హిందువులో ఉన్నారు కదా, రాముడు భార్య పేరేంటి?
రాముని పేరు, భార్య పేరు ఎంత పేర్లు ఉన్నాయి? సీత, కౌసల్య, సీత.
ఆ సీత. ఆ ఓకే. దశరథుడికి దశరథుడికి ఎంతమంది భార్యలండి? దశరథుడికి ఎంతమంది భార్యలు?
లక్ష్మణుడు పెళ్ళి అయినట్టే లేదు భారతంలో, రామాయణంలో
లక్ష్మణుడు పెళ్లి కాలేదా?
పెళ్ళి అయినట్టే లేదు, రామాయణంలో లేదు.
ఎవరికి పెళ్ళి అయినట్టు?
లక్ష్మణుడికి పెళ్ళి అయినట్టుగా రామాయణంలో కనపడదు. కానీ ఏమైనా ప్రత్యేకంగా సపరేట్గా ఏదైనా ఉందో గ్రంథం ఉండదని మాకు తెలియదు.
సార్ ఒక్క నిమిషం, మీదే ఊరండి సార్? మీ మీదే ఊరు సార్ మీది?
మాది అనంతపురం.
అనంతపురం. నేను అక్కడికి వచ్చి ఒక తుపాకీ తీసుకొని కింద పెట్టి కాలిస్తే తల బుల్లెట్ బా తలలోంచి వస్తుంది, అవునా? తెలియకపోతే తెలియదని చెప్పండి, లేకపోతే మూసు కూర్చోండి. అంతేగా లక్ష్మణుడు పెళ్లి కాలేదు అని ఎవరు, ఆ భార్య పేరు ఊర్మిళ, లక్ష్మణుడు కూడా పెళ్ళయింది.
ఇప్పుడు ఓ ఊర్మి ఊర్మిళ ఊర్మిళ పెళ్ళైన లక్ష్మణునికి అది రామాయణంలో
ఆ నీకు అసలు రామాయణమే యాభై అయ్యా ఈయనయ్యా, నువ్వు యాభై సంవత్సరాలు హిందూయిజంలో ఉన్నావు, నీకు అసలు రామాయణం గురించే తెలియదు నీకు, మళ్ళీ బైబిల్ గురించి నువ్వేం మాట్లాడతావు?
రామాయణం గురించి రామాయణం గురించి ఊర్మిళ ఉందని తెలుసు, ఏమే శూర్పణఖ ఉందని తెలుసు.
మరి లక్ష్మణుడు పెళ్లి కాలేదన్నావు కదా, లక్ష్మణుడు పెళ్లి కాలేదన్నావు.
లక్ష్మణునికి రామాయణం ప్రకారం రామాయణంలో పెళ్లి కాలే.
ఇప్పుడు శూర్పణఖ ఎవరు ఎవరో తెలుసా నీకు? శూర్పణఖ రావణాసురుడు భార్య, అది తెలుసా?
శూర్పణఖ రావణాసురుని చెల్లెలే,
పట్టేశారే.
భార్య కాదు,
అవునవును పట్టేశారు అట్టయితే.
భార్య కాదు.
భార్య పేరేంటి? భార్య రావణాసురుడు భార్య పేరేంటి?
భార్య పేరు పక్కన పెట్టు, శూర్పణఖకి చెల్లి చెల్లెలు అవుతుంది శూర్పణఖ రావణాసురునికి.
ఓరే స్వామి చెప్పాలి నువ్వు, మండోదరి ఆమె పేరు. ఇగో నా ఆమె పేరు రావణాసురుడు భార్య పేరు మండోదరి.
మందో మండోదరి మండోదరి భార్య అది చెప్పు, రావణాసురుని భార్య మండోదరి.
నీకు భార్య భార్య ఎవరో తెలియదు. ఇప్పుడు నా రామాయణం పేర్లే నీకు సాయంత్రం తెలియదు, మళ్ళీ నువ్వు రా రామాయణం గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
ఊళ్ళైనా ఇప్పుడు ఒకటి చెప్తాను వింటావా? నువ్వు చెప్పేది సత్యమే కాదు, అసలు దేవుడు తప్పు చేయలే ఎక్కడ కూడా.
నేను చెప్ కాదయ్యా, నేను చూపిస్తాను ఒకసారి.
నువ్వు యా రిఫరెన్స్లు చూపిస్తావో, నువ్వు ఎక్కడ బైబుల్లో రిఫరెన్స్లు చూపిస్తావు, అవన్నీ కూడా మనుషులు చేసింది తప్పులే.
బైబిల్ ఉందా నీ దగ్గర? బైబిల్ ఉందా? ఇదిగో నేను అదే చూపిస్తాను, ఉండు. ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది వచనాలు తీసి చదవండి ఒకసారి. ఎవరు తప్పు చేస్తారు ఇప్పుడే నిరూపిస్తాను.
ఆదికాండము
తొమ్మిది పది వచనాలు చదవండి
ఏడు చదువుతారా? అక్కడేమో ఏముండాలంటే చదువుతావు. అక్కడ యాకోబు కుమారుడు తన తల్లి తన తల్లితో పాపం చేసినట్టుగా కాదు ఉండే.
స్వామి. ఫస్ట్ తీసి చదివి స్వామి, ఫస్ట్ నువ్వు తీసి చదివిన తర్వాత నువ్వు ఏదైనా మాట్లాడు.
నేను చూసేదే ఒకటి నేను చెప్తున్నాను కదా,
నేను ఉందన్నా నువ్వు లేదన్నావు కాబట్టి మన ఇద్దరు క్లారిఫై చేసుకోవాలంటే నువ్వు తీసి చదవాలి అక్కడ.
దేవుడు చేయమని లేదు అక్కడ.
నువ్వు తీసి చదివితే కదా నేను చెప్పేది నీకు.
దేవుడు తన తన సహోదరుడు చచ్చిపోయినప్పుడు మరటి ధర్మం జరిపించమని బైబిల్ సాంప్రదాయం అది.
నేను అదే చెప్తున్నా. అదిగో మీకేమయ్యా చేదస్తవా కాదు, నీ పేరేంటి చెప్పు, నీ నీ పేరేంటి చెప్పు,
తన వంశాన్ని కట్టుకునే దానికి మరటి ధర్మం జరిపించాల.
నీ పేరు చెప్పు స్వామి ఫస్ట్. మీ నీ నీ పేరు నీ పేరు చెప్పు.
నేను ఒకటి చెప్తానంటే రాము నా పేరు,
ఏం పేరు? రామునా?
రాము రాము.
ఇప్పుడు నేను ఒక మాట చెబుతాను, నువ్వు చదువు ఫస్ట్, తీసి చదువు, తర్వాత డిస్కస్ చేద్దాం. ఆది కాండము ముప్పై ఎనిమిది తొమ్మిది పది ఒకసారి తీసి చదివితే అక్కడ మనం డిస్కస్ చేద్దాం.
నేను చదివే పనిలో నాకు తెలుసు కదా అక్కడ ఉండేది, నాకు తెలుసు కదా, నేనేం చెప్పేది చదివేది నువ్వు.
అది చదువు, అది చదువు చెప్పు సార్, నీకు తెలుసు చెప్పు, ఏం రాస్తుంది అక్కడ?
నేను చెప్పేది ఏడికి లేదటవా, చదివేది నువ్వు చెప్తాండేదే నువ్వు చెప్పు.
స్వామి అమ్మ ఎందుకు నాకు ఎందుకు ఇగో కాదు స్వామి, నేను నేను అడిగింది నిన్ను.
అక్కడ ఎవరు యాకోబు కుమారుడు తన భార్యతో తప్పు చేసినట్టుండదనే,
ఆది కాండం తొమ్మిది పది ముప్పై ఎనిమిది తొమ్మిది పది చదువు స్వామి ఒకసారి.
అవునా?
నేనేం అడగట్లేదు, చదువు ఒకసారి, లేక తెలిస్తే చదివేసి నువ్వు నోటితో చెప్పేసే ఆ మాట.
నేను ఇంకొకటి చెప్పాలా నీకు సత్యము, నేను జీరో చదివిండలేదు కానీ,
జీరోనా?
నేను జీరో చదవలేదు కానీ నువ్వు చదువు, నువ్వు బైబుల్ బైబిల్లో ఎవరు రిఫరెన్స్ చెప్పమంటావు, ఎక్కడ చెప్తావు అక్కడంతా నేను నోట్లో చెప్పేస్తావు ఊరికే.
సరే నేను చదువుతా, నాకు ఒక్క నిమిషం ఆగు, నేను చదివి వినిపిస్తా. ఇదిగో ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది. ఓనాను సంతానం తన కార్యం ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయనట్టు రేతస్సు నేల విడిచెను. అతడు చేసింది యెహోవా దృష్టి చెడ్డది కనుక అతనిని కూడా చంపెను. ఇక్కడ ఏందయ్యా అంటే తెలుగులో చెప్తా నేను, ఒక్క నిమిషం ఆగు, నీ నువ్వు చదవలేదు, నేను చదివి తెలుగు అర్థం చెప్తా.
అవును.
వదిన వదిన ఏం చేసిందంటే వాళ్ళ వదిన మొగుడు పైన దుఃఖంలో ఉంటే యోధా వచ్చి అరే మీ వదిన కడుపు చేయరా అని చెప్తాడు. కడుపు చేయమంటే ఈయన ఏం చేస్తాడు, నేను గనక ఈ రేతస్సు అంటే వీర్యాన్ని ఆమె యోనిలో వదిలితే ఆమె తెలుగులో చెప్ప, మీకు తెలుగు వచ్చా అర్థమైద్దా గ్రాంధిక భాష? యోని అంటే తెలుసు కదా.
తన వదిన ధర్మము జరిపించమని, మరిది ధర్మం జరిపించమని
ఇను స్వామి, ఇను స్వామి, నువ్వు విను స్వామి, నేను చెప్పిన తర్వాత నేను మాట్లాడితే నువ్వు మాట్లాడు.
నువ్వు చెప్పు సార్. మీ అక్కడే
నేను ఒకసారి విను, నేను మాట్లాడిన తర్వాత నువ్వు చెప్తుగా, నా వర్షన్ అయిపోవాలి కదా, నా వర్షన్ నువ్వు అవకాశం ఇస్తే నువ్వు కూడా మాట్లాడు. అక్కడ ఏం చెప్తాడంటే యోధా వచ్చి అరే మీ వదిన కడుపు చేయరా అని చెప్తాడు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మనోడు ఏం చేస్తాడంటే ఎంతైనా సరే నేను పెళ్లి చేసుకోలేదు కదా మా వదిన్ని, ఆమె యొక్క పువ్వులో నా నా యొక్క వీర్యాన్ని వదిలేస్తే పుట్టే పిల్లోడు నా పిల్లోడు కాదు అని చెప్పి నేల మీద వేసేస్తాడు.
అవును తెలుసు.
అప్పుడు యెహోవా దృష్టికి చెడ్డది కనుక అతన్ని కూడా చంపిన. వదిన కడుపు చేయలేదని చంపటం ఎంత మటుకు న్యాయం ఇది?
ఎంతవరకు న్యాయం కాదు సార్ అక్కడ మీరు అర్థం.
మొగుడు చచ్చిపోయిన దుఃఖంలో ఉంది కదా, మొగుడు చచ్చిపోయిన దుఃఖంలో ఉంది కదా ఆమె పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకొని పిల్లలు కనమని చెప్పాలి దేవుడు.
ఇప్పుడు
డైరెక్ట్ పోయి వదిన చచ్చిపోయి మరి పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పాల వదిన్ని?
దేవుడు పెళ్ళి
డైరెక్ట్ కడుపు చేయమంటున్నాడు.
ఇప్పుడు అదే చెప్తాను కదా. ఇప్పుడు ఇక్కడ అక్కడ ఏం అక్కడ ఏం తప్పు జరిగిందని నువ్వు చెప్తావు?
నేను అదే చెప్తున్నా స్వామి, యెహోవా దృష్టికి చెడ్డది కనుక చంపేశాడు, వీర్యం లోపలేదని చెప్పి.
అన్నకి వంశాభివృద్ధి కలుగజేయాలని తండ్రి కోరిక.
పెళ్లి చేసుకోవాలి స్వామి, పెళ్లి చేయాలి స్వామి. యెహోవా దేవుడు ఏం చెప్పాలి?
ముందు చెప్తాను. ఇప్పుడు పెద్ద కుమారుడికి చచ్చిపోయినాడు, చిన్నోడు ఉన్నాడు అనుకో.
దేవుడు అనేవాడు బాబు అదే ఒక్క నిమిషం విను.
చెప్ మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది కానీ
దేవుడు ఏం చెప్పాలి? దేవుడు ఏం చెప్పాలి? అరే మీ వదిన నువ్వు పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటే సుఖంగా ఉండరా అని చెప్పాలి. డైరెక్ట్ పోయి సెక్స్ చేయమని చెప్తున్నాడు ఏంటి?
ఇప్పుడు తండ్రి చెప్పిన మాట చెబుతాడు కొడుకు కొడుకు
ఆ
ఇప్పుడు కోడల్ని వేరే వాళ్ళకి పెళ్లి చేసి వాళ్ళ వంశం పేరు చెప్పుకోలేరు కదా ఎవరు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు ఇతను చేసింది రైటే తప్ప?
చెప్పుకుంటావా నువ్వు అట్లా? ఉండు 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 నువ్వు నువ్వు పెళ్ళి నువ్వు అకస్మాత్ మీ అన్న పైనాడా లేదా మా అన్న పైనాడు అనుకో.
ఇదిగో ఓ పెద్ద మనిషి, నేను చెప్పేది విను ఒకసారి రాము. కడుపు చేయించుకోవటం కరెక్టా, వాళ్ళిద్దరికి పెళ్లి చేయటం కరెక్టా? నువ్వు నాకు దానికి సమాధానం చెప్పు, ఇంకేమొద్దు నాకు. వాళ్ళిద్దరికి ఇప్పుడు ఆ తామరకి ఆ వీడు ఏ ఓనానికి పెళ్లి చేయటం కరెక్టా, ఊరినే కడుపులు చేసుకొని వెళ్ళిపోవటం కరెక్టా? దేవుడి దృష్టిలో ఏది మంచిది, నీ దృష్టిలో ఏది మంచిది? ఇప్పుడు నాకు దానికి ఆన్సర్లు చెప్పు కరెక్ట్గా.
నేను చెప్తాండేది కూడాను దేవుని దృష్టికి వాళ్ళిద్దరికీ పెద్ద కుమారునికి సంతానం కావాల.
అవును,
వివాహం వివాహం ప్రశ్న నువ్వు చెప్పేది అక్కడ వివాహం ప్రశ్న మంచిదే, మనుషులుగా మనం చేసుకోవచ్చు.
ఆ
దేవుడు దేవుడు చెప్పలేదు నీ అన్నకి.
కాదయ్యా, దేవుడు సర్వజ్ఞానే కాదా? జ్ఞాని కాదా ఆయన? ఆయన ఆయన జ్ఞానం లేనివాడు, జ్ఞానం ఉన్నాడా దేవుడు?
సరే, దేవుడు చెప్పింది వంశాభివృద్ధి, నువ్వు పెండ్లు చేసుకుంటావా ఏం చేసుకుంటావా కాదు, మన వంశాన్ని నిలబెట్టే పని ఎవరి చేతిలో ఉంది?
మరి పెళ్లి చేసుకోమని చెప్ప కాదు. దేవుడు ఏం చెప్పాడు? పెళ్లి చేసుకోకుండా చంపేశాడు. ఊరినే సెక్స్ చేయమంటున్నాడు.
వాళ్ళ అన్న వంశాన్ని నిలబెట్టాలంటే తమ్ముడిగా ఏం చేయాలి చెప్పు.
సెక్స్ సెక్స్ చేసి సెక్స్ చేసి వీర్యాన్ని లోపలేయమంటున్నాడు. లోపలైపోతే చంపేశాడు. అందుకని పెళ్లి చేసుకొని సుఖంగా కాపురం చేస్తే పిల్లలు పుట్టేవాళ్ళు కదా. డైరెక్ట్గా వెళ్ళి సెక్స్ చేయటం ఏంది? ఎంత మటుకు కరెక్ట్ అది నువ్వు చెప్పు. ఇప్పుడు మీ ఇంట్లో కాదు రాము, మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది, మీ ఇంట్లో ఆడపిల్ల కష్టం వచ్చింది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ కష్టం పోయేదాకా వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తామా? ఆ కష్టం అంతా మర్చిపోయిన తర్వాత తన ఒక బాధలో తగ్గిన తర్వాత వెళ్ళి పెళ్లి చేస్తామా? ఇంకొకరిని తీసుకొచ్చి డైరెక్ట్ సెక్స్ చేపిస్తామా? మనం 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 ఆలోచిద్దాం, వాళ్ళ సంగతి తీసి పక్కన పెడదాం. మన ఇంట్లో ఆడకూతురికే కష్టం వచ్చింది. ఆ కష్టం వచ్చినప్పుడు అమ్మా నువ్వు కష్టం తీరేదాకా కొంచెం మనసు పెద్ద మనసు చేసుకో, ఆ అయిన తర్వాత నీకు వేరే వాళ్ళ నుంచి పెళ్లి చేస్తామని చెప్తామా? డైరెక్ట్ గా మన ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎవరి చేత సెక్స్ చేపిస్తామా? మనం ఏం చేస్తాం చెప్పు?
నీకు
మనకు జ్ఞానవంతులం కదా. ఇప్పుడు నువ్వు నేను
నువ్వు నీ యోచన నీ యోచన నీ యోచన నేను పెళ్లి చేసుకుంటే నా సంతాన అభివృద్ధి అవుతుంది.
నేను అదే చెప్తున్నా, మనకంటే దేవుడు జ్ఞానవంతుడు కాబట్టి మనకంటే జ్ఞానంగా దేవుడు ఆలోచించాలి
నీ యోచన కరెక్టే. నువ్వు నువ్వు చెప్తాను నేను అబద్ధం అబద్ధమని వాళ్ళు మీరు ఇక్కడ వినండి, మీరు చెప్తాను కదా అబద్ధమని నేను చెప్పలే.
కాదయ్యా. నేను ఒక మాట వింటావా? దేవుడు మనకంటే జ్ఞానవంతుడా కాదా చెప్పు?
దేవుడు జ్ఞానవంతుడు కాబట్టి సచ్చిండేవాడు వెనకరాడు.
మరి మనలాగా ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? ఇప్పుడు రెండు లక్షల సంవత్సరాల క్రితం ఆయనకి ఎంత జ్ఞానం ఉందో ఈ రోజు కూడా అదే జ్ఞానం ఉంటుంది దేవుడికి. కానీ మనిషికి రెండు సంవత్సరాల క్రితం అజ్ఞాని.
దేవుడు అల్ఫా ఒమేగా, అయినా అల్ఫా ఒమేగా.
ఒక ఒక నిమిషం నేను రాము రాము ఒక్క నిమిషం ఆగు రాము, నేను చెప్తాను నీకు ఒక విషయము. రెండు లక్షల రెండు లక్షల క్రితం రెండు లక్షల సంవత్సరాల క్రితం మానవుడికి జ్ఞానం అనేది లేదు, అవునా? ఒప్పుకుంటావా?
ఆ కాల ఆ కాలానికి తగ్గట్టు జ్ఞానం ఆ కాలము ఆ మనుషులకు ఉండే ఉంటుంది.
అదే జ్ఞానం లేదు, కానీ ఈ రోజు మనిషికి జ్ఞానం ఉంది. ఇదే జ్ఞానము దేవుడికి రెండు లక్షల రెండు లక్షల సంవత్సరాల క్రితం ఇదే జ్ఞానం ఉంది. ఈ రోజు కూడా దేవుడికి అదే జ్ఞానం ఉంటది. మరి ఇంత జ్ఞానం గల మనమే మంచిది ఆలోచిస్తున్నప్పుడు దేవుడు ఎందుకని ఆలోచించి యూదా ప్రజలకి యూదాకి ఎందుకు చెప్పలేదు?
పర్ఫెక్ట్.
అరే నువ్వు వాళ్ళ మరిది నుంచి పెళ్లి చేసేరా, ఇద్దరు సుఖంగా ఉంటారు, కాపురం చేస్తారు, పిల్లల్ని అంటారు, ఎందుకు చేయలేకపోయాడు?
అంటే పెద్ద పెద్ద కొడుకు, అది పెద్ద కొడుకు పేరు చెప్పుకోడు కదా పుట్టిండేవాడు.
డైరెక్ట్ సెక్స్ చేయమని ఎందుకు చెప్పాడు? ఆ
పెద్ద కొడుకు వంశం పెరగాలంటాననే ఉద్దేశంతో తండ్రి కోరిక,
పెళ్లి చేసుకోవచ్చు కదా, పెళ్లి చేయాలి స్వామి, తప్పు అసలు.
తండ్రి కోరిక. పెళ్లి చేస్తే వీని కుమారుడు అవుతాడు కదా స్వామి,
అవును, అవను ఏమైతుంది? ఎవరు కుమారుడైతే యూదా.
అవుతే వాళ్ళ వంశం నిలబెట్టాలని కోరిక తండ్రికి ఉంది కదా.
ఇప్పుడు దీని అసలు దీని యొక్క దీనికి మెయిన్ కారణం తెలుసా? ఈ ఈ ఆచారం ఎందుకు పెట్టారు?
ఈ ఆచారం కాదు ఇది. ఇప్పుడు మనం ఇదే
ఆహా, నేను అడిగి నీకు హాఫ్ నాలెడ్జ్ కానీ ఈ ఆచారం ఎందుకు పెట్టారు చెప్పు ఆ సాంప్రదాయంలో.
ఆచారము అక్కడ దేవుడు నిర్ణయించింది కాదు. తన తండ్రి ఒక ఉద్దేశాన్ని కొడుకు చెప్తాడు, మీ అన్న చనిపోయినారే,
కాదు కాదు, నేను చెప్తాను నిన్ను స్వామి. కాదు, ఇది ఆచారం ఎందుకు పెట్టారంటే యూదా గోత్రంలోంచి దేవుడు రావాలి అని చెప్పి, దేవుడు అని చెప్పి ఒక మెస్సయ్య రావాలని చెప్పి చెప్పారు.
అది అది అందరికీ తెలిసిందే. యూదా యూదా గోత్రంలో అంటే దేవుడు రావాలనేది అది అందరికీ తెలిసిందేదే.
ఆ తెలిసింది కదా.
మరి ఎబుచా
మరి మూడో వాడు ఉన్నాడు, ఈ దరిద్రాన్ని పాటించే బదులు మూడో వాడికి పెళ్లి చేసి, మూడో వాడు షేతున్నాడు, మూడో వాడు వాడి చుక్క శుభ్రంగా ఇచ్చి పెళ్లి చేస్తే, మంచి పిల్లనిచ్చి పెళ్లి చేస్తే అదే వంశం నుంచి వచ్చేవాడుగా. మరి ఈ దరిద్ర సెక్సులు చేపించడం ఎందుకు? మూడో కొడుకు ఉన్నాడు కదా.
వీడు చచ్చిన వీడు తండ్రి మాట వినుకోకుండా వీడు చస్తాడు.
కాదయా, మూడో కొడుకు శుభ్రంగా మంచి పిల్లనిచ్చి పెళ్లి చేస్తే శుభ్రంగా అదే వంశం నుంచి చేసి పుట్టేవాడుగా. మళ్ళీ యూదా ఏం చేశాడు? తామర్ని వెళ్ళి రోడ్డు పక్కన సెక్స్ చేశాడు. రోడ్డు పక్కన ఎక్కడ చేశాడు? ఆ ఎక్కడో చెట్ల పొదలు రోడ్డు మీద ముసుగేసుకొని కూర్చుంటే ఆమె కడుపు చేశాడు ఆమెకి.
అంతా తెలిసిన అన్నయ్య అన్నయ్య నాకంటే నువ్వు ముందర బైబుల్ చదవలేదు, బైబుల్ గురించి తెలుసుకోలేదు నువ్వు.
ఆహా, ఇప్పుడు మీ ఇంట్లో ఆడాలకి ఇదే చేస్తావా నువ్వు?
యూదానే పోయి మళ్ళీ దారి పక్కలో దారి పక్కలో ముసుకేసుకో ముసుకేసుకొని నువ్వు ఏసులా ఉంటే పోయి తాకుతాడు ఆయనని.
కాదు, మీ ఇంట్లో కాదు స్వామి, నే నేను అడిగా నేను నేను అడిగినా చెప్పు, నీ బా నువ్వు చచ్చిపోతే రేపు పొద్దున మీ అన్నో మీ చెల్లెలు ఎట్ట చే మీ అన్నో మీ తమ్ముడు ఎట్ట చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
నువ్వు చెప్తాండేది ఈ కాల చరిత్ర కాదు, బైబుల్ చరిత్ర కొన్ని ఏండ్ల చరిత్ర.
మరి జ్ఞాని దేవుడు గల జ్ఞాని కదయ్యా. కాదు స్వామి, ఇప్పుడు దే దేవుడు జ్ఞా దేవుడు జ్ఞాన కాదా?
అగ్ని నువ్వే చెప్తావు కదా అప్పుడు అజ్ఞాన కాలము.
అజ్ఞాన కాలం ఎవరికి? మనుషులకా దేవుడికా?
దేవుడు జ్ఞానం, దేవుడిపై చేయమని చెప్పలే పని
మరి దేవుడు జ్ఞానం అయినప్పుడు వదిన పెళ్లి చేసుకోమని చెప్పాలి కానీ సెక్స్ చేయమని ఎందుకు చెప్పాడు?
దేవుడు చెప్పలే.
మరి చంపేశారు కదా, మరి అక్కడ చంపింది ఎవరు?
అక్కడ తండ్రి మాట విన్నాడు కాబట్టి దేవుడిని జోక్యం చేసుకున్నాడు అక్కడ.
మరి దేవుడు తండ్రి చెప్పాలి, తండ్రికి వెళ్ళి చెప్పాలి కదా, అయ్యా బాబు సెక్స్ చేయడం తప్పు, నేను దేవుణ్ణి, బాబు ఒక నిమిషం వినయ్యా, నేను దేవుణ్ణి
నువ్వు అది కాదు, ఒక మనిషి ఒక మనిషి నిర్ధారము నిర్ధారము తండ్రిదే, నిర్ధారం తండ్రిది. తండ్రి మాటని చెవటాడిన కొడుకుకి దేవుడు పనిష్మెంట్ ఇచ్చినాడు అంతే.
అంటే ఎవరితో పండుకోమంటే వాడితో పండుకోవాలా తండ్రి?
పండు పండుకోమంటే చెప్పి పండుకునేది మేము పక్కింట్లో అనుకోలేదు కదా.
ఇప్పుడు ఇప్పుడు జ్ఞానవంతుడు ఎవరు? దేవుడా తండ్రి? జ్ఞానవంతుడు ఇప్పుడు ఎవరు? దేవుడా తండ్రి జ్ఞానవంతుడు?
ఇప్పుడు ఒకటి చెప్తాను వింటావా, ఒక తండ్రి స్థానంలో తండ్రి స్థానంలో యూదా ఉండి యూదా ఏం వేషం చేస్తాడంటే తన పెద్ద కొడుక్కి
కాదు స్వామి, జ్ఞానవంతుడు దేవుడా? ఒక్క నిమిషం విను. తండ్రి కాదు, జ్ఞానవంతుడు దేవుడా యూదానా? ఇప్పుడు నాకు ఫస్ట్ క్లారిటీ ఇవ్వు. జ్ఞానవంతుడు యూదానా దేవుడా బైబిల్ ప్రకారం?
యూదా యూదా చెప్పినప్పుడు యూదా కొడుక్కి నా పెద్ద కొడుకు సంతానం కావాలని కోరుకున్నాడు.
ఆ ఒరే స్వామి, నేను అడుగుతుంది చెప్పాలి అన్న కాదు.
దేవుడు చేయమని చెప్పలే.
జ్ఞానవంతుడు ఎవరు, దేవుడా యూదానా?
యూ ఇప్పుడు ఆ యముకి దేవుడు పో సంతానం మీ అన్న కలిగి అని చెప్పలే.
మరి పెద్ద కొడుకుతో పిల్లల్ని కనాలనుకున్నప్పుడు యూదా ఎందుకు కడుపు చేశాడు మరి తామరకి?
తామరు కోడలు అనేది యూదాకు తెలుసు కదా, నువ్వేమో తెలిసినట్టుగా చెప్పు, వాదిస్తావా?
మరి రోడ్డు పక్కన ముసుగేసుకొని ఉన్న ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి వ్యభిచారం చేయొచ్చా?
నువ్వు వాదిస్తావా? అక్కడ తామారు అనేది ఆయనకు తెలుసు, ఏసి అనుకొని
కాదు స్వామి, యూదా అనేవాడు రోడ్డు పక్కన ముసుగేసుకొని ఒక వ్యభిచార స్త్రీ దగ్గరికి వెళ్ళాడు కదా, తప్పు కదా అది? అలా వ్యభిచారం చేయొచ్చా? మూల దేవుడు యూదా గోత్రం మూల పురుషుడు ఈయన
వ్యభిచారం. అరే నువ్వు నైనా మనకి ఒకటి చెప్తాను వింటావా, అప్పుడు రాజుల కాలం నుండి మన దేశంలో కూడా వ్యభిచార గృహాలు ఉన్నాయి.
కాదు స్వామి. యూదా గోత్రం మూల పురుషుడు వ్యభిచారం చేయొచ్చా? ముసుగు మూడు వచ్చింది ఒక వ్యభిచార దగ్గర ముసుగేసుకున్న వ్యభిచార దగ్గర సెక్స్ చేశాడు, ఎంత మటుకు కరెక్ట్ ఇది?
అన్నా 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 యూదా భార్య కోల్పోయినాడు, యూదా భర్త భార్య లేదు.
అంటే నువ్వు కూడా అదే చేస్తావా ఇప్పుడు?
ఆయన ఆయన కోరిక తీర్చుకునే దానికి వేసుడు ఉండేవాళ్ళు అప్పుడు ఆ కాలంలో.
కాదయా, నువ్వు కూడా కాదయ్యా బాబు, సిగ్గు శరం ఉందా నీకు మాట్లాడడానికి? బుద్ధి ఉందా? తప్పు కదా అది.
ఈ పది మనం ఎంత ఎంతకాలం చెప్పాము నీకు?
కాదు, కొడుకు వాడు కోడలతో పోయి కడుపు చేయించుకుంటూ దాన్ని సమర్థిస్తున్నావు, సిగ్గు శరం ఉందా నీకు?
ఇప్పుడు ప్రాబ్లం జరుగుతుంది కదా ఇప్పుడు. ఓ మీ నాయనో మా నాయనో మా అమ్మ చేరిపోతే వాళ్ళు వయసులో ఉంటే పై పక్కన పోయి ఎక్కడో తప్పులు చేసేది ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
ఒరే బాబు, నువ్వేం చదువుకున్నావు? నువ్వు ఒక్క నిమిషం, నువ్వేం చదువుకున్నావు?
చదివే పని లేదు, జ్ఞానం అని జ్ఞానానికి చదువుకి సంబంధం లే.
ఏ అరే నీ అమ్మ చెప్పుతో కొడతా లంజా కొడక అని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, పిచ్చి నా కొడక అని? ఆడు కోడలతో వ్యభిచారం చేయడం తప్ప కాదురా నా కొడక అని చెప్తుంటే లంజా కొడక ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏ ఏ నేను ఒకటే చెప్తాను, నీకు ఒకటి చెప్తాను నేను.
నీ అమ్మ బేవర్స్ నా కొడక.
బైబిల్లో కోడలతో తప్పు చేసినట్టుగా ఉంచెగిన ఉంచెగిన
అరే మూడు వచ్చింది కోడలతో పోయాడు రైట్ అది. నీ పెళ్ళాం నీ నీ పెళ్ళాం పోయితే నీ మీ మామతో ఒప్పుకుంటావా నువ్వు? లంజా కొడక నువ్వు చచ్చిపోతే నీ పెళ్ళాం వేరే నీ మామతో పోయి దెంగించుకుంటది, నీ మామతో నీ మామతో పడుకొని దెంగించుకుంటది నీ కోడలు, ఒప్పుకుంటావా?
ఏ తామారు కోడలని వాళ్ళు తెలిసిందగిన ఒరే అక్కడ అక్కడ అట్లుంటే నేను ఒప్పుకోనరా గోపి గోపి.
ఎర్రిపుక. అరే ముయ్యరా లంజా కొడక, నీ అమ్మ బేవర్సనా.